దేవునికి మహిమ. పరిశుద్ధుడను నీతిమంతుడునైన మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ వందనము. అందరూ బాగున్నారు కదండి. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిలో పెద్దవాడు చాలా మంచివాడు. మంచి పనులను చేయటానికే వాడు ఇష్టపడుతూ ఉంటాడు. అమ్మా నాన్నలు చెప్పిన మాట వింటాడు. ఇంకా ఎవరైనా బయటి వారు ఏదన్నా పని సహాయం అడిగినాను వారికి కూడా హెల్ప్ చేస్తూ ఉంటాడు. నిజాన్నే మాట్లాడుతూ ఉంటాడు. పెద్దవాడు మంచివాడిగా ఉన్నాడు, మంచిగా ఎదుగుతూ ఉన్నాడు. చిన్నవాడు వీడు అమ్మా నాన్న చెప్పిన మాట వినడు. వారు ఒకటి చెప్తే వీడు మరొకటి చేయటానికి ఇష్టపడుతూ ఉంటాడు. చెడ్డవాటిని చేయటానికే ఉంటాడు, మంచి వాటిని చేయటానికి ఇష్టపడడు. అబద్ధములు చెప్తూ ఉంటాడు, అసత్యంగానే నడుచుకుంటూ ఉంటాడు. వీడు చెడ్డగా ఎదుగుతూ ఉన్నాడు. పెద్దవాడేమో మంచిగా ఎదుగుతున్నాడు, చిన్నవాడు చెడ్డగా ఎదుగుతూ ఉన్నాడు. వీరిద్దరిని గమనిస్తున్నటువంటి చుట్టుప్రక్కల వారంతా బంధువులు ఏమని అంటూ ఉన్నారు అని అంటే, పెద్దోడు పిచ్చోడు, అమాయకుడు, ఎలా బ్రతుకుతాడో ఏమిటో. చిన్నోడు మేధావి, తెలివైనవాడు, వీడు బ్రతికేస్తాడు, వీడి గురించి దిగులు పడక్కర్లేదు అని చుట్టుప్రక్కల చూస్తున్నటువంటి గమనిస్తున్నటువంటి వారంతా ఇలా మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు వీరు ఇలా మాట్లాడుతూ ఉన్నారు? ఇలా మాట్లాడటానికి గల కారణం ఏంటి? మంచిగా ఉన్నవాడినేమో పిచ్చోడు, అమాయకుడు, బ్రతకలేడు అని అంటున్నారు. చెడ్డగా ఉన్నవాడినేమో మేధావి, తెలివైన వాడు, వీడు బ్రతికేస్తాడు అని అంటూ ఉన్నారు. ఎందుకు వీరు ఇలా అంటున్నారని ఆలోచన గనక చేసినట్లయితే, మంచితనముతో లోకంలో బ్రతకలేము అనేదే వీరి యొక్క భావన ఉన్నది. మంచిగా ఉంటే లోకంలో బ్రతకలేము, చెడ్డగా ఉంటేనే బ్రతకగలము అని వీరి యొక్క ఉద్దేశం. లోకమంతా చెడ్డగా ఉన్నది. లోకమంతా అవినీతితోనూ అక్రమముతోనూ అన్యాయముతోనూ నిండి ఉన్నది. అందుకే లోకములో మంచిగా ఉంటే బ్రతకలేరు, చెడ్డగా ఉంటేనే బ్రతకగలరు అనేది వీరి యొక్క ఉద్దేశం, వీరి యొక్క ఆలోచనగా కనబడుతూ ఉన్నది. అయితే ఈ మాట సరైందేనా? ఈ మాట ఇలా మాట్లాడటం, పిల్లలని ఇలా అనడం అనేది మంచి పద్ధతేనా? మంచి పద్ధతి కాదు. ఈ మాటలు వింటున్నటువంటి పిల్లలిద్దరూ ఏమని అనుకుంటున్నారంటే, పెద్దోడు అనుకుంటున్నాడు, నేను అమ్మా నాన్నలు చెప్పిన మాట వింటున్నాను కదా, మంచిగానే ఉంటున్నాను కదా, అయినా నన్నేంటి పిచ్చోడు అమాయకుడు అంటారేంటి, బ్రతకలేడు అని అంటారేంటి, తెలివైన వాడు అనరు ఎందుకని? తమ్ముడేమో తెలివైన వాడా, తమ్ముడేమో మేధావా? అంటే నేను కూడా మేధావిని తెలివైన వాడిని అని అనిపించుకోవాలంటే తమ్ముడిలాగా ఉండాలా అని పెద్దోడు తన ఆలోచన తీరుని మార్చుకుంటూ ఉన్నాడు. మంచిగా ఉండకూడదైతే చెడ్డగా తమ్ముడులాగా నడుచుకోవాలా అని తన యొక్క మంచి ఆలోచనను మార్చుకుంటూ ఉన్నాడు. చిన్నోడు ఏమనుకుంటున్నాడంటే, అబ్బో నేను మేధావినంట, నేను తెలివైన వాడినంట, అంటే ఇలా ఉంటే తెలివైన వాడినా, అయితే నేను ఇలాగే ఉండాలి, ఇలాగే ఇంకా నేను డెవలప్ అవ్వాలి, ఇంకా నేను గొప్పోడుగా ఇలాగే అవ్వాలి, అప్పుడు అందరూ నన్ను తెలివైన వాడు మేధావి బ్రతికేస్తాడు అని అంటారు, ఇట్లాగే ఉండాలి అని అనుకుంటూ చిన్నోడు తన చెడుతనమందు స్థిరపడుతూ ఉన్నాడు. పెద్దోడేమో మంచితనము విడిచి చెడుగా మారాలనుకుంటున్నాడు. చిన్నోడేమో చెడు యందే స్థిరంగా ఉండి అలాగే అభివృద్ధి అవ్వాలి అని అనుకుంటూ ఉన్నాడు. వీరు మాట్లాడేటటువంటి మాటలు పిల్లలలో ఎటువంటి భావనను తీసుకొస్తున్నాయో చూడండి. లోకమంతా చెడ్డగానే ఉంది, లోకమంతా చెడ్డగానే ఉంది. చెడుగా మంచిగా ఉంటే బ్రతకలేరు, చెడ్డగా ఉంటేనే బ్రతకగలరు అనేటటువంటి వీరి భావన చాలా తప్పు. చెడ్డగా ఉన్నప్పటికీ, లోకమంతా చెడ్డగా ఉన్నప్పటికీ మీరు మంచిగానే ఎదగాలని పిల్లలని పెంచాలి. అప్పుడు వీరిలో మంచితనం అనేది వృద్ధి చెందుతుంది. లోకమంతా చెడు ఉందనుకోండి, వీరు కూడా చెడుగానే ఎదిగినప్పుడు చెడుతనం అనేది మరింతగా వృద్ధి చెందుతుంది కదా. పిల్లల ముందు అలాంటి మాటలు మాట్లాడకూడదు. ఎవరైనా అలా మాట్లాడుతుంటే వారిని గద్దించాలి. మీకు బుద్ధి లేదా, జ్ఞానం లేదా, అవివేకంగా మాట్లాడకండి అని వారిని గద్దించాలి. పిల్లలని మంచిని మంచిగా అభినందించాలి, చెడుని చెడుగా ఖండించాలి. పెద్దోడిని నువ్వు మంచోడురా, నువ్వు మంచి పనులు చేస్తున్నావు నాన్న అంటూ వాడిని అభినందించాలి. చిన్నోడిని గద్దించి వాడిని సరిచేయాలి, శిక్షించాలి. వాడిని చెడు అంటూ తప్పించి మంచిగా పెంచే క్రమంలో ప్రతి ఒక్కరూ ఉండాలి. సమాజం అది కూడా బాధ్యత ఉంటుంది.
చెడుగా ఉంటే బ్రతకలేరు, చెడుగా ఉంటే బ్రతకగలరు, మంచిగా ఉంటే బ్రతకలేరు అనేది లోకములో ఉన్నటువంటి మాటగా కనపడుతూ ఉన్నది. అయితే వీటిని గురించి బైబిల్ ఏమంటుందో చూద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 6వ వచనము, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తి పరచబడుదురు. యేసయ్య ఏమని అంటున్నారు? నీతి కొరకు ఆకలి దప్పిక గలవారు ధన్యులు, వారు తృప్తి పరచబడుదురు. నీతి కొరకు మనం ఎలా ఉండాలి అని యేసయ్య చెప్తున్నారు అని అంటే, ఆకలి దప్పికను కలిగి ఉండాలి అని చెప్తూ ఉన్నారు. దేహానికి ఆహారము దాహము అనేది ఎంత ముఖ్యమో, ఆత్మకి ఆహారము దాహం అనేది నీతే, అది కూడా చాలా ముఖ్యమైనదిగా ఉన్నది. నీతి క్రియలు జరిగించవలసినటువంటి అవసరత అనేది వస్తే, నాకు ఆకలేస్తుంది, నాకు దాహంగా ఉంది, ఆకలిగా ఉంది అని అంటూ ఆహారం కోసం అలమటిస్తున్నట్లుగా నీతి క్రియలను జరిగించేటటువంటి విషయంలో అలా నాకు అలమటించే వారిగా నాకు ఆకలిగా ఉంది, దాహంగా ఉంది అని అంటూ నీతి క్రియలను నెరవేర్చాలి అని అంటూ. లోకమేమో నీతిగా మంచిగా ఉంటే బ్రతకలేరు అని అంటుంది, బైబిలేమో నీతిగా ఉండు, నీతి కొరకు నీవు ఆకలి దప్పికనైనను కలిగి ఉండు అని చెప్తూ ఉన్నది. నీతిగా బ్రతుకుతూ ఉన్నప్పుడు కొన్ని సమయంలో బ్రతకలేమేమో అన్నట్లుగా కూడా అనిపిస్తుంది. కొన్ని సమయములలో నీతిగా ఉంటే, మంచిగా ఉంటే ఫుడ్ దొరకదేమో అన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా నీతిని వదలొద్దు అని యేసయ్య చెప్తూ ఉన్నారు. నీతి కొరకు ఆకలి దప్పికతోనైనా ఉండు, కానీ నీతిని మాత్రం విడవద్దు. నీవు నీతిని నెరవేర్చుకుంటూ వెళ్ళు, నీతి క్రియలను జరిగిస్తూ వెళ్ళు. లోకంలో అంటున్నటువంటి మాటను బట్టి నీవు భయపడవాకు, భయపడనక్కర్లేదు. వారు నీతిగా ఉంటే బ్రతకలేరు అని అంటున్నారు, నీవు భయపడకు, నీవు నీతిని నెరవేరుస్తూనే ఉండు. అయితే నీవు తృప్తి పరచబడతావు, నీవు తృప్తిగా ఉంటావు, ఏం బాధ లేదు, హ్యాపీగానే ఉంటావు, నీ కడుపు నింపబడుతుంది, నీవు తృప్తి పరచబడతావు. ఇంకా అనేక లేఖన భాగాలు ఏమని చెప్తూ ఉన్నాయి అంటే, నీతిమంతుడు ఆకలి గొనడు, సింహపు పిల్లలైనను లేమి కలిగి ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. సింహపు పిల్లలకైనను లేమితో ఆకలితో పస్తులు ఉండవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. యెహోవాని ఆశ్రయించేటటువంటి వారికి పస్తులు ఉండవలసినటువంటి పరిస్థితి రాదు అని యేసుప్రభు వారు దేవుని వాక్యం మనకి బోధిస్తూ ఉన్నది.
ఇప్పుడు లోకాన్ని బట్టి భయపడాలా, దేవుని వాక్యాన్ని బట్టి నీతిని అనుసరించాలా? లోకాన్ని బట్టి భయపడనక్కర్లేదు. దేవుని వాక్యాన్ని బట్టి మనము ధైర్యవంతులముగా నీతిని అనుసరించేటటువంటి వారిముగానే ఉండాలి. దేవుని వాక్యమందు నమ్మికతో మనం నీతిని అనుసరించాలి. బ్రతకలేరు అని లోకం బోధిస్తుంది. బ్రతకలేకపోయినను పర్వాలేదు, నీతిని అనుసరించమని బైబిల్ బోధిస్తుంది. నీతిగా ఉంటే నేను నిన్ను బ్రతికించుకుంటాను అని యేసయ్య చెప్తూ ఉన్నారు. మరి ఇప్పుడు లోకంలో ఉన్నటువంటి ఈ మాట ఏమిటి, దీని పరమార్థం ఏమిటి అని గనక ఆలోచన చేద్దాము. వీరి యొక్క అసలైన అర్థం ఏమిటి అని గనక చూస్తే, నీతిగా ఉంటే బ్రతకలేరు అని కాదండి, నీతిగా ఉంటే గొప్పవారిమి కాలేము అనేదే అసలైన అర్థమై ఉన్నది. నీతిగా ఉంటే లోకంలో గొప్పవారిమి కాలేము అనేది లోకంలో ఉన్నవారి యొక్క అసలైన భావమై ఉన్నది. దేవుని పిల్లలమైనటువంటి మనము, బైబిల్ని, దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి నడిచేటటువంటి మనము ఈ లోకములో నీతిని అనుసరించి గొప్పవారిమి కాలేమేమో, గొప్పవారిమిగా ఉండలేమేమో, కానీ బ్రతుకుతాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఇలా దేవుని వాక్యమందు విశ్వాసముంచి నీతిని నెరవేర్చే వారిమిగా ఉండాలి. ఇంతకీ నీతి అంటే ఏమిటి? నీతి అంటే ఏమిటి? అబ్రహాము దేవుని యందు విశ్వాసముంచెను, నీతిమంతుడుగా తీర్చబడెను. అబ్రహాము దేవుని యందు విశ్వాసముంచినప్పుడు నీతిమంతుడుగా తీర్చబడెను. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 9-10 వచనాలలో క్రీస్తునందు విశ్వాసముంచువాడు నీతిమంతుడుగా తీర్చబడును. మనమును దేవుని యందు, క్రీస్తు యందు విశ్వాసముంచినప్పుడు మనము కూడా నీతిమంతులముగా తీర్చబడతాము. దేవుని యందు నమ్మిక ఉంచుటయే నీతిమంతులముగా తీర్చబడుట. తర్వాత యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 24వ వచనము, మనుష్యుడు విశ్వాస మూలము మాత్రమే కాక క్రియల మూలముగా నీతిమంతుడని ఎంచబడును. విశ్వాసము మాత్రమే కాక, విశ్వాసం ఒక్కటే ఉంటే సరిపోదు, క్రియల మూలముగా, క్రియల వలన నీతిమంతుడుగా ఎంచబడతాడు. క్రియలు ఉంటే నీతిమంతుడుగా ఎంచబడతాడు. ఏ క్రియలు? ఈ క్రియలు ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయము 25వ వాక్యము, దేవుని ఆజ్ఞలను అనుసరించుట వలన నీతి కలుగును. దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరిస్తే నీతి కలుగుతుంది. దేవుని యొక్క ఆజ్ఞలే మన యొక్క క్రియలై ఉండాలి.
దేవుడు చెప్పినటువంటి ప్రతి మాటను మనము నెరవేర్చినప్పుడు మనలో నీతి అనేది కలుగుతుంది. విశ్వాసం ఉంచుడు ద్వారా నీతి అనేది కలుగుతుంది. దేవుడు చెప్పిన మాటను ప్రతి మాటను నెరవేర్చినప్పుడు మనలో నీతి అనేది పరిపూర్ణమవుతుంది. విశ్వాసము ఒక్కటే ఉండి క్రియలు జరిగించకపోయినప్పుడు నీతిమంతులముగా తీర్చబడము. క్రియలు ఉండి విశ్వాసము లేకపోయినను నీతిమంతులముగా తీర్చబడము. విశ్వాసము క్రియలు రెండు ఉన్నప్పుడే మన నీతి అనేది పరిపూర్ణత అవుతుంది. ఇలాగున దేవుని యందు విశ్వాసముంచి ఆయన చెప్పిన ప్రతి మాటను మనం నెరవేర్చి నీతిమంతులముగా తీర్చబడాలి. దేవునికి ప్రియమైన వారలారా, మనుష్యుని యొక్క జీవితం రెండే రెండు విషయాల మధ్య కొనసాగుతూ ఉంటుంది. మంచి చెడు, నీతి అవినీతి, న్యాయం అన్యాయం, పరిశుద్ధత అపరిశుద్ధత, దేవుడు దుష్టుడు. ఇలా ఈ రెండు విషయాల మధ్యనే మానవుని యొక్క జీవితం అనేది కొనసాగుతూ ఉంటుంది. మంచి వాటిని మనం నెరవేర్చినప్పుడు దేవుని పిల్లలముగా, దేవుని కుమారులముగా, దైవాలుగా మనం మార్చబడతాము. దేవుని యొద్ద మనం నివసిస్తాము. చెడ్డవాటిని మనం నెరవేర్చినప్పుడు దుష్టుని వలె మార్చబడి దుష్టుని వద్ద నివసిస్తాం. చెడ్డవాటిలో ఒక్కటి నెరవేర్చినను దుష్టుని వలె మారిపోతాం, దుష్టుని యొద్దే నివసిస్తాము. ఈ విషయాలను మనం గమనిస్తూ గ్రహించుకుంటూ మనం జీవించాలి. నీతిమంతుడైన దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. ఆయన ఈ లోకంలో మన మధ్యన నీతిగా జీవించి చూపించారు, నీతిని నేర్పించారు, నీతిని బోధించారు, నీతిగా జీవించుటకు మనకు శక్తిని ఇస్తానని వాగ్దానం ఇచ్చారు. ఇంతకన్నా గొప్ప ధన్యత మనకి మరొకటి ఏదైనా ఉన్నదా? ఏదీ లేదు. బైబిలును కలిగిన మనము భాగ్యవంతులం. ఈ లోకంలో దేవుని మాటలను అనుసరించి నీతిగా జీవించుట కంటే మరొక భాగ్యము, ధన్యత అనేది ఏదీ లేదు. దీనికి మీరేమంటారు? ఎస్ అంటారా, నో అంటారా? ఎస్ అని గనక మీరు పలుకుతున్నట్లయితే నీతిమంతులుగా ఉన్నారు, నీతిగా ఉండటానికి ఇష్టపడుతున్నటువంటి వారు. ఏదైనా ఆలోచిస్తున్నారు అని అంటే నీతికి చాలా దూరంగా ఉంటున్న వారుగా ఉన్నారు. ఆలోచించండి, పరిశీలన చేసుకునండి, ప్రభు మార్గంలో నడవండి, ప్రభు రాజ్యాన్ని స్వతంత్రించుకొనండి. ఆమేన్.